అందరికీ నమస్కారం. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైనను ఏమి ఖరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వధాభిరామ వినురవేమా. భావము: పవిత్రమైనటువంటి ఆవు పాలు కొంచెమైనా ఆరోగ్యకరం, శ్రేష్టకరం మరియు దేవునికి ప్రీతి పాత్రం. కానీ కుండ నిండా ఎన్ని గాడిద పాలు ఉన్నా అవి మనకి ఆరోగ్యకరము కాదు, శ్రేష్టకరము కాదు మరియు ఉపయోగాన్ని ఇవ్వవు. అలాగే భక్తితో అభిమానంతో పట్టెడనను అన్నం పెట్టినా, కొంచెం అన్నం పెట్టినా కానీ మనకి అవి ఎంతో ఆత్మసంతృప్తిని, సంతోషాన్ని ఇస్తుంది. భక్తి లేనటువంటి, అభిమానం లేనటువంటి ఎంత అన్నం పెట్టినా కానీ, ఎన్ని భోగాలు ఇచ్చినా కానీ మనకు ఆనందాన్ని, ఆత్మసంతృప్తిని చేకూర్చదు. Thank you thank you for everyone. Please subscribe for more videos.